నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా తీసుకొచ్చేటటువంటి మార్పులు ఏంటి అని అంటే ఏం మార్పులు ఉంటాయి కొత్తగా తీసుకురావటానికి? ప్రారంభంలో పాదయాత్ర చేశారు, జనంలో తిరిగారు, జనంలో తానై ఉన్నాడు కాబట్టి ఒక మాస్ లీడర్గా ఇమేజ్ తెచ్చుకున్నారు, జనం యాక్సెప్ట్ చేశారు ఆయన్ని, ప్రజల సమస్యలను విన్నాడు, ప్రజల సమస్యలు విని నవరత్న పథకాలను మా గవర్నమెంట్ వస్తే ఇస్తామన్నాడు. అలాగే వైసీపీ గవర్నమెంట్ని నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి బంపర్ మెజారిటీతో గెలిపి గెలుపొందించారు ఏపీ ప్రజలు. అలాగే అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి వాళ్ళకి కూడా అర్హత ఉంటే చాలు అన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో నవరత్న పథకాలను అందరికీ కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ప్రజలకు ఆయన దూరం అయ్యారన్నటువంటి విమర్శ, అలాగే కార్యకర్తలకు దూరం అయ్యారన్నటువంటి విమర్శ, తాడేపల్లికే పరిమితం అయిపోయారన్నట్టు విమర్శకు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత చూస్తే ఈ ఎన్నికలు మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమి, నవరత్న పథకాలు ఇచ్చినప్పటికీ కూడా ఓటమి చెందినటువంటి విధంగా జనం చేశారు. అయితే ఇదంతా చూస్తే కూటమి పార్టీలు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తానన్నాయి, అభివృద్ధి చేస్తానన్నాయి. అంటే వీటికి సంబంధించి ప్రజలు యాక్సెప్ట్ చేశారా అని అనుకుంటున్నటువంటి పరిస్థితి. అలాగే ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామన్నారు ఎన్నికల ముందు, ఇప్పటికి వాళ్ళు ప్రజలకి ఇవ్వలేదు, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఇది ఇవ్వాలి అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైసీపీ నేతలు కూడా విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత ఎన్నికలకు వెళ్ళేటప్పుడు నేను సంక్షేమ పథకాలకు మీరు ఓటు వేయలేదు, అభివృద్ధి అని అన్నారు, అభివృద్ధి మరి అభివృద్ధి చేస్తాను, సంక్షేమ పథకాలు నవరత్న పథకాలు ఇవ్వను అని జగన్మోహన్ రెడ్డి అనగలరా? సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వట్లేదని విమర్శించిన ఆయన నవరత్న పథకాలను నేను ఇవ్వను అని అనలేరు కదా. ఇంకా మరి ఏ విధంగా కొత్తగా మార్పులు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి? మరి ఆయన వచ్చారు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు, అలాగే సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు, ఇంటి దగ్గరకే సర్వము సేవలు అందేలాగా చేసినటువంటి పరిస్థితి. అయితే ఇంకా కొత్తగా ఏమైనటువంటి మార్పులు తీసుకొస్తారు? ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు కూటమి ప్రభుత్వం వారు ఈ ఇవ్వలేదు, ఇవ్వలేకపోతే అదే కొంతవరకైనా సంక్షేమ పథకాలు ఇస్తామంటున్నారు. అంటే అమ్మఒడి, ఈ తల్లికి వందనం ఇస్తామన్నారు కదా, ఆ పదిహేను వేలతోటి ఆ దాంతో మేము మా పిల్లలను కష్టపడి పని చేసుకొని సంపాదించుకొని చదివించుకుంటాం, కార్పొరేషన్ కార్పొరేట్ స్కూళ్ళు కూడా బతకాలి కదా, అలాగే ప్రైవేటు ఇసుక వాళ్ళు బతకాలి, అలాగే ప్రైవేటు షాపులు, మద్యం షాపులు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా, అలాగే ఇదంతా ఉండాలి కదా, అలాగే అమరావతి అభివృద్ధి అయితే చాలు అనేటటువంటి విధంగా ప్రజలు భావించి ఉంటే ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా తీసుకొచ్చే మార్పులు ఇంకేముంటాయి? ఇంకా నాలుగు సంవత్సరాలు అంటే సంవత్సరం ఎన్నికలు ఇంకా తర్వాత సంవత్సరం ఉందనగా ఇంకో మూడు సంవత్సరాలు దాటిపోవాలి. మూడు సంవత్సరాలు దాటిపోతే అప్పుడు ప్రజా అభిప్రాయం తెలుస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు నవరత్న సంక్షేమ పథకాలు నేను ఇచ్చినా మీరు తీసుకున్నారు, నాకు ఓటు వేయలేదు, ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇవ్వను అని ఆయన చెప్పలేరు కదా. కాబట్టి ఇంకా కొత్తగా తీసుకొచ్చే మార్పులు ఏముంటాయి ఇందులో? కనుక ఇప్పుడు ప్రజలు కొంచెం సంక్షేమమైనా చాలు, అభివృద్ధి ఉంటే చాలు అనుకుంటున్నారా, లేదంటే సంక్షేమ పథకాలు అక్కర్లేదు అభివృద్ధి కావాలనుకుంటున్నారా, లేదా సంక్షేమ పథకాలు కావాలి అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారా? ఏది ఏమన్నది కూడా అది ఎన్నికలు ఒక సంవత్సరం ఉన్నాయనగా అప్పుడు దీని మీద క్యాలిక్యులేషన్ తెలిసేటటువంటి విషయము. నమస్తే. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.